హలో పిల్లలు, ఈరోజు మనం బైబిల్ స్టోరీస్లో చెప్పుకోబోయే కథ ఆడమ్ మరియు ఈవ్ కథ. ఆదాము అనే ఒక వ్యక్తి తన కళ్ళను తెరిచి చుట్టూ ఉన్న అందమైన లోకాన్ని చూశాడు. కానీ దేవుడు చూశాడు ఏంటంటే అతడు ఒంటరిగా ఉన్నాడని. కాబట్టి ఆయన ఆదామును నిద్రపోయేలాగా చేశాడు. అతని రిబ్ నుండి దేవుడు స్త్రీని సృష్టించాడు. ఆమెకి ఈవ్ అని పేరు పెట్టి పిలిచాడు. ఇద్దరికి అందమైన స్వర్గధామమైన ఏదెన్ తోటను ఇచ్చాడు. ఈడెన్ గార్డెన్ అనే అద్భుతమైన ప్రదేశంలో ఆదాము హవ్వాలు నివసించేవారు. దేవుడు సృష్టించిన మొదటి మానవులు వారే. అందమైన పువ్వులు, పొడవైన చెట్లు మరియు స్నేహపూర్వక జంతువులతో నిండిన స్వర్గంలో వారికి అవసరమైనవన్నీ ఉండేవి. సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఆదాము హవ్వలకు ఒక ముఖ్యమైన నియమాన్ని ఇచ్చాడు. జ్ఞానవృక్షం తప్ప తోటలోని ఏ చెట్టు ఫలాన్నైనా తినడానికి వారికి అనుమతి ఉంది. దేవుని నియమాన్ని వారి పాటిస్తారో లేదో చూడడానికి ఇది ఆదాము హవ్వలకు ఒక ప్రత్యేక పరీక్ష. ఒకరోజు ఒక మోసపూరిత సర్పం వచ్చి హవ్వతో మాట్లాడడం ప్రారంభించింది. ఆమె జ్ఞానవృక్షం నుండి పండు తింటే ఆమె దేవునిలాగా జ్ఞానవంతురాలునవుతుందని అది ఆమెకి చెప్పింది. పాము చెప్పిన దానికి హవ్వ శోధించబడి ఆ పండు నుండి కొరికేయాలని నిర్ణయించుకుంది. అప్పుడు హవ్వ ఆ పండులో కొంత భాగాన్ని ఆదాముకు కూడా ఇచ్చింది. అతను హవ్వను నమ్మి ఒక ముక్క కూడా తిన్నాడు. అకస్మాత్తుగా ఆదాము హవ్వలు చాలా భిన్నంగా భావించారు. వారు ఇద్దరూ నగ్నంగా ఉన్నారని మరియు సిగ్గుపడుతున్నారని వారికి వారు అర్థం చేసుకున్నారు. వారు దాక్కున్నారు. దేవుడు చూసి వారు ఎందుకు భయపడుతున్నారని అడిగాడు.
ఆదాము హవ్వలు జ్ఞానవృక్షం నుండి నిషేధించబడిన ఫలాన్ని తిన్నామని అంగీకరించారు. తనకు అవిధేయత చూపాలని వారి నిర్ణయం ఇప్పుడు వారు ఎదుర్కోవాల్సిన పరిణామాలను కలిగి ఉందని దేవుడు వివరించాడు. వారు ఏదెను తోటను విడిచిపెట్టి అసంపూర్ణ ప్రపంచంలో జీవించాల్సి ఉంటుంది. ఆదాము హవ్వలు స్వర్గం నుండి బయలుదేరే ముందు దేవుడు ఈడెన్ తోట ప్రవేశద్వారం వద్ద జ్వాలలతో కూడిన కత్తితో ఒక ప్రత్యేక దేవదూతను ఉంచాడు. ఈ దేవదూత నిత్య జీవనాన్ని ఇచ్చే శక్తి కలిగిన జీవవృక్షాన్ని కాపాడటానికి మిగిలిపోయాడు. ఆదాము హవ్వలు ఆ ఏదెను తోటకు తిరిగి రాలేకపోయినా దేవుని ప్రేమ మరియు రక్షణ ఎల్లప్పుడూ వారితోనే ఉంటాయని అది గుర్తు చేస్తుంది. నియమాలను ఉల్లంఘించడం వల్ల పరిణామాలు ఉంటాయని ఆడమ్ మరియు ఈవ్ కథ మనకు బోధిస్తుంది. అయితే మనం తప్పులు చేసినప్పుడు కూడా దేవుని ప్రేమ ఎల్లప్పుడూ మనకి సహాయం చేయడానికి మరియు మార్గనిర్దేశం చేయడానికి ఉంటుందని మనకి తెలుసు అని కూడా ఇది మనకి గుర్తు చేస్తుంది.